Kompally సినీ ప్లానెట్కి అతి సమీపంలో ఇండిపెండెంట్ ఫ్లోర్ ఇండిపెండెంట్ ఫ్లాట్ విధంగా చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని అనేది ఖచ్చితంగా వాచ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఫ్లోర్కి మనకు ఒకే ఫ్లాట్ వచ్చే విధంగా ఈ అపార్ట్మెంట్ అనేది ఆపోజిట్లో ఎలివేషన్ అయితే కవర్ చేస్తున్నాను. సో దీంట్లో మనకి ప్రతి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ విధంగా మనకి ఈరోజు సేల్కి అయితే వచ్చింది. ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో అయితే ఉంది. అంటే రెడీ టు మూవ్ పొజిషన్లో కూడా మీరు ఇప్పుడు పొజిషన్ తీసుకునే విధంగా ఇప్పుడు ప్రాజెక్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా మనకి lift అనేది ప్రొవైడ్ చేశారు, స్టేర్ కేస్ ఉంది. అండ్ అదేవిధంగా ఎక్సలెంట్ ఎలివేషన్ డిజైన్తో పాటు మనకి ఆల్మోస్ట్ మనకి వాల్ టైల్స్ అనేది మనకి కామన్ ఏరియాలో కూడా మనకి ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. టోటల్గా మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అనేది ఈరోజు సేల్కి అయితే వచ్చాయి. మీరు చూడొచ్చండి, ఎక్సలెంట్ వెంటిలేషన్ అనేది ప్రతి ఫ్లోర్కి ప్రతి ఫ్లాట్కి అనేది వీళ్ళు మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ బిల్టప్ ఏరియాలో ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రైస్ విధంగా చూసుకున్నట్టయితే five thousand per S F T plus మనకి అమ్యూనిటీస్ అనేది వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ల్యాండ్ ఏరియా చూసుకున్నట్టయితే మీకు ప్రతి ఫ్లాట్కి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ Uds అనేది మనకి ప్రతి ఫ్లాట్కి రావడం అయితే జరుగుతుంది. సో Location వైజ్గా చూసుకున్నా కానివ్వండి, మీకు ఎక్సలెంట్ ఏరియాలో అండ్ అదేవిధంగా నియర్ బైలో గేటెడ్ కమ్యూనిటీస్ అనేది చాలా వరకు ఉంటాయండి. బట్ రీజనబుల్ బడ్జెట్లో అండ్ అదేవిధంగా ఇండిపెండెంట్ ఫ్లోర్ ఇండిపెండెంట్ ఫ్లాట్ అంటే ప్రతి ఫ్లోర్కి ఒకే ఫ్లాట్ వచ్చే విధంగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు ఈ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేశాను. బ్యాక్ సైడ్లో మీరు చూడవచ్చు, చాలా వరకు మీకు schools, colleges and grocery stores, hospitals just మనకి హాఫ్ కిలోమీటర్ నుంచి వన్ కిలోమీటర్ స్ట్రెచ్లో మనకి రావడం అయితే జరుగుతుంది. Kompally సినీ ప్లానెట్ నుంచి వెళ్ళి జస్ట్ మనకి వన్ కిలోమీటర్ స్ట్రెచ్లోనే ఈ ప్రాపర్టీని అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన Contact నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అనేది త్రూ వాట్సాప్లో వాళ్ళు మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మీరు చూడొచ్చండి, మీకు డ్రెస్సింగ్ యూనిట్తో పాటు మీకు ఒక వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ చాలా స్పేషియస్గా వస్తాయండి. ఎందుకంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనకి బిల్టప్ ఏరియాలో మనకి ప్రాపర్టీని అనేది కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఇక్కడ పూజా గది యూనిట్ కూడా మనకి హాల్ ఏరియాలో అనేది వీళ్ళు ప్రొవైడ్ చేసి ఇచ్చారు. అండ్ ఒక కామన్ వాష్రూమ్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇది నేను మీకు ఒక సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ ఈ సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి ఈ విధంగా వస్తుందండి. మనకి టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ విధంగా చూసుకున్నట్టయితే ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆల్ బ్యాంక్స్ నుంచి వెళ్ళి మనకి అప్రూవల్ అయితే బ్యాంక్ అప్రూవల్ అండ్ అదేవిధంగా లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే వస్తుందండి. హెచ్ఎండి అండ్ RERA పర్మిషన్తో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్మోస్ట్ మనకి సెట్ బ్యాక్స్ కూడా చాలా క్లియర్ టైటిల్లో మనకి ప్రొవైడ్ చేశారు. కార్ స్పేసింగ్ కూడా చాలా స్పేషియస్గా వస్తుంది. అమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే car parking, lift, power backup generator, C C T V camera surveillance ఇలా చాలా వరకు అమ్యూనిటీస్ అనేది ప్రతి ఓనర్కి ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన Contact నెంబర్కి కాల్ చేయండి. Thank you.